ఈ కొత్త ప్రభుత్వం మరి ఎన్నో ఆశలు ప్రజలకు చెప్పినారు, ఎన్నో కార్యక్రమాలు చేస్తామని చెప్పినారు. ప్రజల ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. వారు చెప్పినటువంటి అన్ని హామీలు తీర్చాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఎదురు చూస్తూ ఉన్నారు మా రైతులు, రైతు బంధు, రైతు భరోసా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మా అక్కలు చెల్లెళ్ళు 2500 రూపాయల పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రతి మహిళకు 2500 ఇస్తామని చెప్పి చెప్పినారు. మేము మిమ్మల్ని ఏమి తొందర పెట్టట్లేదు, మీకు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. మీరు చెప్పిన హామీలనే ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం ప్రజల కోసం, ప్రజల పక్షాన ఎన్నికైన వారం కాబట్టి. ఆ 2500 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తా అన్న హామీ, 200 యూనిట్ల కరెంటు ఉచిత కరెంటు అన్నారు. వచ్చే నెల నుంచే ఉచిత కరెంటు, బిల్లులు కట్టకండి అని అన్నారు మీరు ఎలక్షన్లలో. మరి ఇప్పుడు నెలన్నర అయిపోయింది, మళ్ళా బిల్లులు కొడతా ఉన్నారు బిల్లు కలెక్టర్లు ఇండళ్ళకి వచ్చి మైక్లో కూడా చెప్తున్నారు బిల్లు కట్టమని. ప్రజలు కూడా ఎదురు చూస్తా ఉన్నారు. మరి 200 యూనిట్లు ఫ్రీ అన్నారు, మరి ఎప్పటి నుంచి అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు. 10,000 రూపాయలు కాదు, మేము రాగానే 15,000 రూపాయలు రైతు భరోసా ఇస్తామన్నారు రైతులకు. మరి ఎదురు చూస్తా ఉన్నారు, ఆ 15,000 రూపాయలు ఎప్పుడు వస్తాయి అని ఎదురు చూస్తున్నారు. ఆ 10,000 కూడా మరి ఇంకా 2 ఎకరాల్లో రైతులకు కూడా మొత్తం పడలేదు, ఆ రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మేము రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. ఎవరైనా బ్యాంకులల్లో మొత్తం మా తిరిగి కట్టేస్తే మళ్ళా తెచ్చుకోండి, లోన్లు తెచ్చుకోండి బ్యాంకులల్లో, మేము రాగానే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు. మరి దానికోసం కూడా రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇట్లా డిసెంబర్ 9 నాడే ఇస్తామని చెప్పినారు. జనవరి 9 పోయింది, ఫిబ్రవరి 9 దగ్గరలోకి వస్తూ ఉన్నది. కాబట్టి రైతులు 2 లక్షల రుణమాఫీ కోసం చూస్తూ ఉన్నారు, 15,000 రైతు భరోసా కోసం చూస్తూ ఉన్నారు, మా అక్కా చెల్లెళ్ళు 2,500 పెన్షన్ కోసం చూస్తూ ఉన్నారు. అట్లనే 500 రూపాయలకు సిలిండర్ అన్నారు, దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అట్లనే 200 కరెంటు ఫ్రీ అన్నారు, కరెంటు బిల్లులే కట్టద్దు అన్నారు. మరి మళ్ళా ఇప్పుడు బిల్లులు కట్టించుకుంటా ఉన్నారు. మొన్న ప్రజాపాలనలో అప్లికేషన్లు తీసుకున్నారు, మరి అవన్నీ కూడా సమస్యలు ఎప్పుడు తీరుస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. దయచేసి ఇది ప్రజాస్వామ్యం కాబట్టి, మీరు చెప్పిన మాటలు నమ్మి ప్రజలకు మీకు ఓట్లు వేసినారు కాబట్టి, ఈ ప్రభుత్వాన్ని, కొత్త ప్రభుత్వాన్ని గెలిపించినారు కాబట్టి, మీరు చెప్పిన హామీలన్నీ కూడా, మీరు చెప్పిన మాటలన్నీ కూడా నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాను నేను. ఇది రాజకీయం కాదు, మీ మీద మాకేం కక్ష లేదు. మేము చేసిన దానికంటే ఎక్కువ మీరు చేస్తామని అన్నారు. ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓట్లేసి గెలిపించినారు. చేస్తే చాలా మంచిది. చాలా అంటే ప్రజలకు మంచి జరగడానికంటే మాకు ఇంకా కావాల్సిందేం లేదు. రాజకీయం అంటేనే ప్రజలకు మంచి జరగటానికి, ప్రభుత్వాలంటేనే ప్రజలకు మంచి చేయటానికి. కాబట్టి మీరు చెప్పినవన్నీ చేయాలని మేము హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాం. మరి మీరు లేట్ చేస్తే మాత్రం మరి ప్రజల వైపు నుంచి మేము పోరాడక తప్పదు, మాకు వేరే ఆప్షన్ ఉండదు. ఎందుకంటే మమ్మల్ని ప్రజలు గెలిపించినారు కాబట్టి ఈ నియోజకవర్గ ప్రజల కోసం నేను కూడా మిమ్మల్ని అడగాల్సిన పరిస్థితి వస్తుంది, పోరాటం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అక్కడ దాకా రానియద్దని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. దయచేసి మీరు అన్నది అన్నట్టు డిసెంబర్ 9 నాడే నేను రాగానే 2 లక్షల రుణమాఫీ అన్నారు, దాని సంగతి ఏం చెప్పండి. అట్లనే 15,000 రైతు భరోసా అన్నారు, దాని సంగతి చెప్పండి. 2,500 ప్రతి మహిళకి ఇస్తామన్నారు, దాని సంగతి చెప్పండి. 500 రూపాయల సిలిండర్ అన్నారు, దాని సంగతి చెప్పండి. అట్లనే 2,000 పెన్షన్ 4,000 పెన్షన్ అన్నారు. ఈ నెల తీసుకుంటే 2,000, వచ్చే నెల అయితే 4,000 రూపాయల పెన్షన్ అన్న మాట మాట్లాడారు ఇప్పటి ముఖ్యమంత్రి గారు, అప్పటి పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు. మరి దాని సంగతి ఏందో చెప్పండి. ఇట్లా ఇవన్నిటి కోసం ప్రజలు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు కాబట్టి దయచేసి మీరు చెప్పిన మాటలన్నీ అమలుపరచాలని చెప్పి నేను మరొక్కసారి balkonda నియోజకవర్గ ప్రజల పక్షాన, ఈ రాష్ట్ర ప్రజల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అట్లాగే వారి మంత్రివర్గాన్ని హృదయపూర్వకంగా మనవి చేస్తూ కోరుతా ఉన్నాను.